మార్కెట్ ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా విజయవాడలో జరిగే సుందరరామరెడ్డి గారి లైవ్ సెమినార్కి కి అటెండ్ అవ్వండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు సుమన్ టీవీ నేను మీ సంజయ్ ఈ రోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ కేవి రామారావు గారు సార్ తో మాట్లాడి ఎఫ్ఐఆర్ గురించి ఒకవేళ మనపై ఎఫ్ఐఆర్ నమోదైతే ఎలాంటి అవంతరాలు ఎదుర్కోవాలన్న విషయాలపై కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సంజయ్ సార్ ఎఫ్ఐఆర్ ఈ ఎఫ్ఐఆర్ కనుక పోలీస్ స్టేషన్లో మనపై కానీ నమోదైతే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాలంటారు ఎలాంటి సందర్భంలో ఇది మనకి నష్టాలని చేకూరుస్తుంది అంటారు యాక్చువల్గా ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటే ప్రాథమిక నేరానికి సంబంధించిన సేకరణ ఈ ఎఫ్ఐఆర్లు దాదాపుగా ఎవరైతే వ్యక్తి ఇబ్బంది పడతాడో ఆ వ్యక్తి స్టేషన్ పై కంప్లైంట్ ఇస్తాడు ఆ కంప్లైంట్ని స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తులు పరిశీలించి ఇది రిజిస్టర్ అయ్యే కేసా కాదా ఒకవేళ రిజిస్టర్ చేయాలనుకుంటే సబ్ ఇన్స్ట్ర కన్నా తక్కువ స్థాయి ర్యాంక్ ఉన్న వ్యక్తి సంఘటన జరిగిన ప్రదేశానికి వెళ్ళి ఈ దీనిపై విచారణ జరిపి సాక్షుల్ని ఇన్ కేసు మర్డర్ కేసు లాంటివి అయితే ఇంకా పెద్ద ఎత్తున అది ఎక్కడ జరిగింది ఎట్లా జరిగింది వెపన్స్ ఏమి యూజ్ చేసారు దానికి సంబంధించిన ఏమైనా ఎవిడెన్స్ ఉందా అట్లాంటివి సేకరిస్తారు వాస్తవంగా జనరల్ గా ఎఫ్ఐఆర్లు అనేవి నమోదు వాటిలో రకరకాలుగా ఉంటాయి కాగ్జాముల నాన్ కాగ్జాములా అంటే శిక్షల స్థాయిని బట్టి చిన్న చిన్న త్రీ ట్వంటీ ఫోర్ ఇటు మర్డర్ కేసులు వేరే ఉంటాయి ఉంటాయి కాగ్నిజబుల్ కాగ్నిజబుల్ అంటే ఏంటండి అంటే ఏడు సంవత్సరాల కన్నా పైన ఉండే శిక్షలు అయితే నాన్ కాగ్జాబులు మామూలుగా బేలబుల్ ఉంటాయి కొన్ని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అట్లాంటివి అట్లాంటి కాగ్జాబుల్ ఈ శిక్షల ఆధారంగానే వారికి బెయిల్ వస్తుందా రాదా శిక్షలు ఏ స్థాయిలో పడతాయి అనే రకరకాలు ఉంటాయి మీరు అడిగే క్వశ్చన్ లో ఎఫ్ఐఆర్ నమోదు జరిగితే మనకు నష్టాలు ఏంటి వాస్తవానికి ఇప్పుడు ఎఫ్ఐఆర్ వల్ల ఎవరో ఎక్కడో మన ఏదో లో ఒక లోనో ఒక ధర్నాలోనో ఒక చిన్న ఫైటింగ్ లోనో లేకపోతే ఏమన్నా అన్ని రకరకాల ఇన్సిడెంట్స్ కొంతమంది కొన్ని యాపుల ద్వారానో కొన్ని మిస్లీడ్స్ ద్వారానో ఏదో ఒక కేసులో మన మీద అదర్ సైడ్ కంప్లైంట్ ఇస్తారు మనం అసలు ఆ కంప్లైంట్ని మనం పట్టించుకోము మనపై ఎఫ్ఐఆర్ నమోదైద్ది అసలు ఎఫ్ఐఆర్ అయినట్టు కూడా మనం తెలియకుండా మనం తిరుగుతుంటాం మనం ఎప్పుడో జాబ్ పర్పస్లో లేకపోతే స్టడీ పర్పస్ విదేశాలకు పోవాలన్నప్పుడు ఎఫ్ఐఆర్ అయినట్టు మనం తెలియక మనం పాస్పోర్ట్కి అప్లై చేసుకుంటాం పాస్పోర్ట్ అధికారులు మన పోలీస్ ఎంక్వైరీ జరిగింది మన పైన మన పైన ఎఫ్ఐఆర్ నమోదైందంటే వెంటనే పాస్పోర్ట్ ఆపిస్తారు జనరల్ స్టడీ రూట్ లో వీసా ద్వారా వెళ్లే వాళ్ళకి స్టడీ పరంగా ఐదేళ్లు పదేళ్లు ఏళ్ళు ఇట్లా మనకి పాస్పోర్ట్ వర్తిస్తుంది అది ఇట్లా క్రిమినల్ కేసులు ఉన్నాయి కోర్టు ద్వారా మనకి వన్ ఇయర్ టూ ఇయర్ త్రీ ఇయర్స్ కన్నా కూడా మనకి పాస్పోర్ట్ వచ్చే అవకాశం ఉండదు ఉద్యోగ విషయాల్లో ఇలాంటి ఎఫ్ఐఆర్ ఫైలింగ్ అనేది విధంగా వాస్తవంగా ఇప్పుడున్న నడుస్తున్న ట్రెండ్ ప్రకారం సాఫ్ట్వేర్ అయితే పెద్ద పెద్ద కంపెనీలు అయితే మనపై ఎఫ్ఐఆర్ అయిన విషయం మనం తెలియకుండా మనం పెద్ద కంపెనీలో జాబ్ కోసం పోతాం అక్కడ కూడా లీగల్ ఆఫీసర్స్ ఉంటారు మన ప్రొఫైల్ మన డేటా మొత్తం తీస్తారు ఇప్పుడు అసలు సాఫ్ట్వేర్ రంగమే కాకుండా మన లీగల్లో కూడా ఆన్లైన్ బాగా డెవలప్ అయింది ఏ వ్యక్తి పైన ఎక్కడైనా కేసులు అయినాయి అంటే వెంటనే మనం ఆన్లైన్ ద్వారా తెలుసుకోవచ్చు అలాంటి టెక్నాలజీ పెరిగిపోయింది ఏ కంపెనీ అయినా ఉద్యోగం ఇవ్వాలన్నప్పుడు లీగల్ ఒపీనియన్ తీసుకుంటది తీసుకున్నప్పుడు వాళ్ళు మన డేటా అంతా చెక్ చేస్తారు మన పేరు కొట్టగానే మన ప్రొఫైల్ తీయంగానే మనపై కేసులు బుక్ అయ్యానుకోండి మంచి ఉద్యోగం వచ్చే ఆపర్చునిటీ కూడా కోల్పోతాం పాస్పోర్ట్ ఇబ్బంది పెద్ద కంపెనీల జాబ్ ఇబ్బంది ఇన్ కేసు మనకు తెలియకుండా మనం ఫ్యూచర్లు ఎట్లుంటే ఎక్కడికక్కడ మన మీద కేసులు అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి ఒకవేళ మనపై ఎఫ్ఐఆర్ ఉంటే గవర్నమెంట్ కూడా కాదు కాదంటారా వాస్తవంగా మనకి ఏదైనా మనపై ఎఫ్ఐఆర్ ఉన్నప్పుడు కంపల్సరీ పెద్ద కి వెళ్ళినప్పుడు స్క్రూటినీ ఉంటది వాళ్ళు మన యొక్క ఎంక్వైరీ చేస్తారు మనకి ఆ కేసును మనం ఆ ఎఫ్ఐఆర్ ని క్లోజ్ చేసుకోంతసేపు మనకు జాబులకి అర్హత ఉండదు ఇక్కడ చూసుకుంటే మన ఇక్కడ ఎఫ్ఐఆర్ అనేది ఒక కంప్లైంట్ లెటర్ మాత్రమే మనపై ఎలాంటి నేర నిరూపణ జరగలేదు ఇలాంటి సందర్భంలో ఎందుకు రిజెక్ట్ అవుతాయి అంటారు మనకు వచ్చి జాబ్స్ అనేవి వాస్తవంగా ఈ ఎఫ్ఐఆర్ ఏదైతే నమోదైందని మనకు తెలిసిద్దో అప్పుడు అసలు ఆ కేసుని క్లోజ్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటది ఎఫ్ఐఆర్ రకరకాలు ఉంటాయి ఎఫ్ఐఆర్ ని మనం డైరెక్ట్ హైకోర్టు ద్వారా క్వాచ్ చేయొచ్చు లేకపోతే డిశ్చార్జ్ పిటిషన్ వేసి అసలు ఎఫ్ఐఆర్ ఆపేయచ్చు లేదంటే షీట్ ఫైల్ అయ్యే టైం లోపల మనం సఫిషియంట్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అసలు మన నేమ్ ని ఎఫ్ఐఆర్ నుంచి రిమూవ్ చేసుకోవచ్చు చాలా ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి మనకి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు మంచి లాయర్ ని అప్రోచ్ అయ్యి మన పైన ఎఫ్ఐఆర్ అయింది దీని నుంచి ఎట్లా బయటపడాలని ప్రజలకు కూడా అవగాహన ఉండాలి దానికి ఏదో ఒకవేళ ఎఫ్ఐఆర్ అని మనం తెలుసుకోక అరెస్ట్ కాగానే బెంబెలెత్తిపోయి సామాజికంగా మన చుట్టాలు మన జనాలు ఫ్రెండ్స్ ఏమనుకుంటాయి పరువు పోయిందని భయపట్టాలు ఫీల్ కావటం కాకుండా రకరకాల సంఘటనలు జరుగుతున్నాయి కొన్ని తెలిసి కొన్ని తెలియక జరుగుతుంటాయి ఎఫ్ఐఆర్ నమోదు కాగానే భయపడాల్సిన అవసరం లేదు ఎఫ్ఐఆర్ లో అసలు మన పైన పడ్డ ఏంది కేసు ఎలాంటి శిక్షలు ఉన్నాయి ఈ కేసు నుంచి ఎట్ట బయటపడాలి మళ్ళీ నిజంగా తప్పు చేయకపోతే మళ్ళీ ఎట్లా బయటపడాలి అనేది చేసుకోవచ్చు సార్ ఒకవేళ మనం ఏదో ఒక సందర్భంలో అనుకోని విధంగా ఏదైనా కేసులో మనం ఎరుకుంటే మన ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే ఇప్పుడు చూసుకుంటే బయట ఏదైనా చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి అలాంటి సందర్భంలో విడదీయడానికి వెళ్ళిన వ్యక్తులపై కూడా కేసులు నమోదు అవుతుంటాయి కానీ అలాంటి సందర్భంలో నేరం మన పోయి లేకపోయినా మన పైన ఎఫ్ఐఆర్ అనేది ఉంటుంది ఎఫ్ఐఆర్ లో మన పేరు ఉంటుంది అలాంటి సందర్భంలో ఉద్యోగాలకు వెళ్తే రిజెక్ట్ అవుతుంటుంది అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలంటారు ఎఫ్ఐఆర్ నుంచి మన పేరుని ఎలా రిమూవ్ చేసుకోవాలంటారు వాస్తవాలకి ఎఫ్ఐఆర్లు అనేవి జరుగుతుంటాయి మనము తెలిసో తెలుగు కొన్ని లో పార్టిసిపేట్ చేస్తుంటాము మన మీద కొంతమంది పడని వాళ్ళు మన ఎదురు రకం ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు కొంతమంది మన పైన కంప్లైంట్ ఇస్తుంటారు ఆ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనకు ఆ విషయం తెలిస్తే వెంటనే ఆ సంబంధిత సంబంధిత పోలీస్ స్టేషన్కి మన పేద ఎక్కడైతే ఎఫ్ఐఆర్ నమోదైందో ఒక లీగల్ గా ఒక అడ్వకేట్ ద్వారా పోయి మనకు ఆ కేసులు ఏమున్నాయి ఎన్ని విషయాలు తెలుసుకోవాలి తెలుసుకొని ఆ ఎఫ్ఐఆర్లో నమోదైన సెక్షన్లు ఏంది శిక్షలేంది తెలుసుకున్నాక మనం లీగల్ గా ఫైట్ చేయొచ్చు కోర్టు ద్వారా ఆ ఎఫ్ఐఆర్లో మన పేరు నమోదైంది కాబట్టి తొలగించుకోవడానికి కూడా చాలా రకాల సెక్షన్లు ఉన్నాయి చాలా రకాల లీగల్ పాయింట్స్ ఉన్నాయి ఆ రకంగా వెళ్తే ఎఫ్ఐఆర్లు నమోదైనంత మాత్రాన శిక్ష పడ్డటేం కాదు వాస్తవానికి ఎఫ్ఐఆర్ఏ కాదు కొన్ని ఛార్జ్షీట్లో కూడా దాఖలైన కేసులు కూడా నమోదయ్యే కేసులన్నీ దాంట్లో నుంచి శిక్షలు పడే కేసులన్నీ బయటపడే శాతం చూస్తే చాలా రేషియో తేడా ఉంటుంది ఎఫ్ఐఆర్ లో నమోదైనంత మాత్రాన శిక్ష పడ్డటేం కాదు ఇన్ కేసు అరెస్ట్ చేసినంత మాత్రం కూడా నేరం నిరూపణ అయినట్టు మాత్రం కాదు నిరూపణ అయినట్టు కూడా మనం భావించడానికి వీలేదు ఎఫ్ఐఆర్ కోసం బెంబెలు ఎత్తాల్సిన అవసరం లేదు రకరకాల పరంగా ఎఫ్ఐఆర్లు నమోదవుతుంటాయి మనం లీగల్ గా ఒక మంచి అడ్వకేట్ అప్రోచ్ అవ్వాల్సిందే మనం ఆ దాంట్లో నుంచి బయటపడాలకి చాలా ఉపాయాలు ఉన్నాయి ఉపాయాలు అనొద్దు దీని ఉద్దేశం ఏంటంటే మనం తప్పు చేయనప్పుడు బయటపడడానికి చాలా అవకాశాలు ఉన్నాయి అవి వినియోగించుకోవాలి ప్రజలు కూడా ఎఫ్ఐఆర్ కోసం భయపడాల్సిన అవసరం లేదు సార్ ఎఫ్ఐఆర్ నమోదయ్యాక ఇలాంటి అవకాశాల గురించి ఇలాంటి బయటకు వచ్చే విధానాల గురించి వెతుక్కునే కన్నా అసలు ఎఫ్ఐఆర్ మనపై నమోదు అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి వాటిపై మనం దూరంగా ఉండాలంటారు ఎలాంటి వాటిపై మన దృష్టిని కేంద్రీకరించి వాటి జోలికి వెళ్ళకుండా ఉండాలి వాస్తవానికి సమాజంలో ఇలాంటి కేసులు గొడవలు ఎఫ్ఐఆర్ దాకపోవడానికి కారణం ఏంటంటే మన స్కూల్ స్థాయి నుంచే లేకపోతే పేరెంట్స్ ఇంటి నుంచి పిల్లల ప్రవర్తన వాళ్ళ పెరిగే విధానము స్కూల్ ఎడ్యుకేషను వాళ్ళకి క్రమశిక్షణ ఓన్లీ ఒక చదివే కాదు సమాజం ఎట్లా జీవించాలి మనం పెద్దల పట్ల ఏ రకంగా ఉండాలి సమాజంలోని విషయాల పట్ల ఎలా అవగాహన ఉండాలి ఇప్పుడు చూస్తే ర్యాగింగ్ల పేరుతోనో లేకపోతే ఇంకొక పేరుతోనో సినిమా హీరోల పిచ్చితోనో లేకపోతే పార్టీల కాంపిటీషన్ల పిచ్చిలోనో లేదా మనం కొంతమంది లీడర్లకు సపోర్ట్ అనే ఆలోచనలతోనో ఆ మా లీడర్ని అంటవా మా హీరోని అంటవా అనే ఉద్దేశంతో చాలా మంది యూత్ ఇట్లాంటి తెలిసి తెలియక గొడవలకు పోయి కేసులు ఎక్కున్నారు పాత రోజులైతే విలేజ్ లో చాలా కక్షలు కార్పణ్యాలు ఉండేవి పొలం గొడవలని ఇంటి పక్కన గొడవలని రకరకాల గొడవలతోనే కేసులు ఎరుక్కునేవాళ్ళు అసలు వాళ్ళకి అమాయకంగా అసలు వాళ్ళపై శిక్ష పడిద్దిన విషయం కూడా కేసులు అయితేనే విషయం కూడా తెలియకుండా ఎవరో లీడర్ కోసం సపోర్ట్ కోసం గుంపులో గోవిందకపోయి కేసులు ఎరుకోవడం వల్ల ఇబ్బంది పడతారు ఆ కేసులు ఇరుక్కోకుండా ఈ ఎఫ్ఐఆర్ నమోదు కాకుండా ఉండాలంటే మన యొక్క సామాజికంగా మన సమాజంలో పౌరుల పట్ల ప్రజల పట్ల మన తోటి వారి పట్ల ఎలా జీవించాలో అనే అవగాహన ఉంటే ఈ కేసులే కావు ఎఫ్ఐఆర్లు నమోదు కావు ఇలాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ లేక ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్ స్థాయిలోనూ స్కూల్ స్థాయిలో కూడా చిన్న చిన్న గొడవలు పడి లేకపోతే ఎదుటి వాళ్ళతో హీరోల విషయంలోనూ మీరు అన్నట్టుగా లేకపోతే ఏదైనా రాజకీయ నాయకుల విషయం పరంగానో చిన్న చిన్న గొడవలు పడి వాళ్ళు ఐ మీన్ పోలీస్ స్టేషన్ వరకు వెళ్తున్నారు వాళ్ళపై ఎస్ ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అవుతుంది కానీ వాటి వల్ల వెనకాల జరిగే ఈ అవంతరాల గురించి ఎవరు తెలుసుకోవట్లేదు వాళ్ళకి జాబ్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది అని అంతేకాకుండా పాస్పోర్ట్ కూడా అప్లై చేయడానికి కూడా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో వాళ్ళకి పాస్పోర్ట్ అనేది రావట్లేదు ఇలాంటి సందర్భాలు ఇలాంటి అవంతరాలు ఎదుర్కోకుండా ఉండాలంటే మనపైన ఎఫ్ఐఆర్ అనేది నమ్ముగా కాకూడదు అది కాకుండా ఉండాలంటే ఇలాంటి గొడవలకు కానీ ఇలాంటి చిన్న చిన్న మాట పట్టింపులకు కానీ ప్రతిదానికి కొంచెం దూరంగా ఉంటే మంచిది అండ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ Thank you, Sanjay.